Hi friends,
అసలు ఫోన్లు లేవా?
హాయ్ ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ కావాల్సిన వస్తువులు సామాగ్రిని కలుపుతుంది అద్వైత. చూడండి, బండ పువ్వు, లవంగాల పౌడర్, యాలకుల పౌడర్,
ఆ?
బండ పువ్వు, బిర్యానీ పౌడర్ కలపడం జరిగింది. అబ్బా, అద్వైత మంచిగా కలుపుతుంది.
అన్నీ ఉంటాయి కదా.
ఏం కలుపుతుంది అద్వైత? ధనియాల పౌడర్. అద్వైత ఏం చేస్తున్నవే?
కలుపుతుంది.
అబ్బా, చికెన్ బిర్యానీకి రెడీ చేస్తున్న అద్వైత అన్ని మసాలాలు వేసి కలుపుతుంది. కారం, వావ్, ఎట్లయితుందో తెలియదు కానీ చేస్తున్నాం. సూపర్ సూపర్ వస్తే సూపర్ కావాలని కోరుకుంటున్నాం. అబ్బా, అద్వైత ఏం కలుపుతుంది, ఇంకోసారి కలపకుండా. మిరియాలు, వా, మిర్చి, అద్వైత కలుపుతుంది. అబ్బా, అద్వైత ఏం కలుపుతుందిరా, కలిపిందిరా. వావ్, మ్యాగ్నెట్ చేస్తుంది. చెప్పండి, చూడండి ఏం కలుపుతుంది. వావ్, కళ్యమాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేస్తున్నాం చూడండి.
దాని తిరగాలి. అరే
చికెన్ బిర్యానీ వండుతున్న వారు ముదిగొండ భూమేష్ గారు.
పోతున్నావా?
దీనికి కర్త కర్మ క్రియ చికెన్ బిర్యానీ ఎలా అయినా కానీ.
ఉందంట.
పెరుగు వేస్తున్నాము. వావ్, పెరుగు కలిసిందంటే మ్యాగ్నెట్ అయిపోయినట్టు సగం.
అంత చెప్తే అయిపోతాయి.
వావ్, మిక్స్ చేస్తున్నాం, మొత్తం మిక్స్ అవుతుంది. బిర్యానీకి కావాల్సిందంతా చూడండి.
కారం చూడండి, కారం చూడండి.
చికెన్ బిర్యానీ రెడీ అవుతుంది.
మేము మస్తు చేసినాం.
ఈరోజు చికెన్ బిర్యానీ వండడానికి మూల కారకులు కర్త కర్మ క్రియ
పోయి ఒక రెండు
కట్టం కృష్ణమూర్తి గారు.
మీదకి వెళ్ళి వండుకోవాలి.
చికెన్ బిర్యానీ వండుతున్నవారు ముదిగొండ భూమేష్ గారు.
తింటే ఇంత మంచిది.
ఈ చికెన్ బిర్యానీ వండడానికి మూల కారకులు
నిమ్మకాయ ఉండారా?
సరే,
కర్త కర్త కర్మ క్రియ ఇతనే.
అదే పోయిరా ఉన్నాయా?
ఎవరమ్మా ఇతగాడెవరమ్మా?
లాస్ట్.
మ్యాగ్నెట్ అయిందిరా బిడ్డో. బిడ్డ. అల్లం వెల్లుల్లి పేస్ట్, వావ్, మిక్స్ అవుతుంది. ఇవన్నీ మసాలా సామాగ్రిని ఇప్పుడు అందులో వేసి కలపడం జరిగింది. మిక్స్ అవుతుంది చూడండి. వావ్, మ్యాగ్నెట్ అయిపోతుంది. కలిపేస్తున్నారు మద్దిగొండ భూమేష్ గారు. ఇవన్నీ కలిపాము ఇందులోనే ఆకులు, అలుమలు. ఫ్రై చేసిన ఆనియన్స్ వేసేసారు,
ఇంకో కొంచెం కొంచెం చాలు.
వేసేస్తున్నారు, వేసేసారు, వేసేస్తున్నారు. వావ్, నిమ్మకాయ కూడా ఆల్రెడీ పిండేశారు.
ఇంకా కొంచెం
మొత్తం మ్యాగ్నెట్ అయిపోయింది చూడండి. ఇది మ్యాగ్నెట్ అయినంత వరకు తీసిన తర్వాత, మ్యాగ్నెట్ అయిన తర్వాత ఇప్పుడు రైస్.
చాలు.